బాబాయ్ నమస్తే.
నమస్తే.
ఎలా ఉంది మీ ఊర్లోని?
మా ఊళ్ళో అదే రఘు గారు గెలిచిన టైంలో ఊళ్ళో మొత్తం రోడ్లన్నీ పోసాడు, వేసాడు. ఇక మంచినీళ్ళ సిస్టమ్ కూడా పైప్ లైన్ అంతా అయిపోయింది పూర్తిగా. ప్రభుత్వం మారటంలో ఇక వెనకాల వచ్చిన ప్రభుత్వం ఇక చేయలే, వదిలేసింది, గాలికి వదిలేసింది.
మరి
ఇప్పుడు ఈయన గారికి వెళ్తే మళ్ళీ మంచినీళ్ళు అవుతాయి, ఈ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవుద్ది. కావాలి భారత్ సాల్ట్ ఒకటి, అది లేకపోతే ఇక్కడ జీవనాధారం లేదు, మొత్తం పోద్ది.
ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
ఈ ప్రభుత్వంలో ఏం బాల లేదు, అసలు ఏం చేయలే,
మరి జగన్ అనేక అభివృద్ధి పథకాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్తున్నారు కదా.
వాడి మొహం ఏమీ చేయలే.
జగన్ వద్దు, జగన్ వద్దు.
ఇప్పుడు నాకు తెలిసి 15 సంవత్సరాలు ఎమ్మెల్యే, 12 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాడు, 3 సంవత్సరాలు మంత్రిగా చేశాడు.
ఒక రోడ్డు వేయలే మా ఊళ్ళో.
ఈ ఊళ్ళో ఒక రోడ్డు మీద గుప్పుడు మట్టి వేయలే, గుప్పుడు రబ్బీసి వేయలే, ఒక్క పని కూడా చేయలే.
బాబాయ్ ఇప్పుడు చూసుకోండి, మరి వాళ్ళ అబ్బాయిని గెలిపిస్తానంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
అవును, గెలిపించాలి, గెలిపించుకుంటాం మేము, మళ్ళీ అన్ని పనులు చేయించుకుంటాం.
ఎవరి
రఘు గారు అబ్బాయిని
రవి గారి అబ్బాయిని కాదు, పేరు నాని గారిని, పేరు నాని కిట్టుని.
కాదు కిట్టుని.
ఆయనకి ఏం లేదు. రఘు గారు
మరి ప్రతి ఇంటింటికి పంపన్నారు గత ఎన్నికల్లోని.
చెప్పాడు, యాతం అన్నాడు, వేసిన పంపులకి మురికి నీళ్ళు ఇచ్చాడు మళ్ళీ. ఆయన చేయలే, రఘు గారు వేసింది పైపులు.
మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది మీ ఊరు?
రఘు గారు రావాలి.
రవి గారు రావాలి. బాబాయ్ నమస్తే.
నమస్తే.
మీది మచిలీపట్నం నియోజకవర్గమేనా?
అవును,
ఎలా ఉంది మీ ఊర్లోని?
మా ఊళ్ళో గత ఎన్నికల్లో అయితే వైసీపీకి ఎక్కువ వెళ్ళినాయి ఓట్లు. ఈసారి వచ్చేటప్పటికి తెలుగుదేశానికి 3 వంతులు పడతాయి. ఒక్కొంతే వెళ్తే వెళ్ళొచ్చు అంతే, ఇక్కడ వెళ్ళకూడదు సపోజ్గా.
ఎందుకు పడతాయి?
ఎందుకు పడితే ఆయన చేసిన అభివృద్ధి ఏం లేదు, ఒక రోడ్లు లేవు. మామూలుగా ఈ కరెంటు బిల్లు 9 సార్లు పెంచాడు. 200 వచ్చేదాన్ని 1000 రూపాయలు, 1200, 1500 అయింది. అదే జనాలు ఇప్పుడు మనం తెచ్చుకుంటే తిన్నట్టు, లేకపోతే లేనట్టు. లేబర్ని ఏం ఇచ్చేసాడు, ఏం చేసింది లేదు.
మీ ఊరు బాగుపడాలంటే ఎవరు రావాలి?
Kollu Ravindra గారు రావాలి. ఈ Kollu Ravindra రాయిందులోనే ఈ రోడ్లు కానీ, మామూలుగా ఈ కొన్ని కొన్ని ఈ పైపులు వేయటం, ఇంటింటికి పైపు వేయటం, కుళాయిలు వేయటం కానీ Kollu Ravindra గారు దీంట్లోనే జరిగినాయి. ఈయన వచ్చిన తర్వాత ఒక్క రోడ్డు కాడ ఒక్క రాయి కాడ వేయలే.
ఈయనప్పుడు?
అక్కడెక్కడో ఒక రాయి మొన్న మొన్న వేసినట్టున్నాడు కానీ కొంత తోలినట్టున్నాడు, ఏం లేదు, రోడ్లు లేవు. ఈ ఊరికొచ్చి ఒక్క పని కాడ చేసింది లేదు, అసలు ఒక్క పని కాడ చేసింది లేదు.
ఓకే,
ఫలానా పని ఈ అమ్మఒడి డబ్బులు ఈ జనాలకి వేసి ఈ వేయటమే కానీ ఫలానా పని చేసింది లేదు ఈ ఊరికి వచ్చి.
ఒక్క మాటలో ఎవరి జెండా ఎగరబోతుంది మచిలీపట్నం?
మచిలీపట్నం తెలుగుదేశం జెండా ఎగరబోతుంది.
అన్నా హాయ్నా?
హాయ్.
మీది మచిలీపట్నమేనా?
మచిలీపట్నం.
ఎలా ఉందన్న 5 సంవత్సరాల్లోని?
ఈ 5 సంవత్సరాలు ఏముంది, ఎండ వస్తుంది, వాన వస్తుంది, అంతకంటే ఏముంది.
అంటే అభివృద్ధి జరిగిందా ఈ ప్రభుత్వంలో మీకు?
ఈ ఎండా వానకి అభివృద్ధి జరిగితే ఇంకా ఎండా వానతో పనే ఉంటది.
ఓకే,
అభివృద్ధి జరగక ఎండా వాన వచ్చింది.
ఆక్వా రైతులకి మచిలీపట్నాన్న కరెంటు బిల్లులు తక్కువ ఇస్తానని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్న మినిస్టర్ గారు అవ్వచ్చు, సీఎం గారు అవ్వచ్చు. ఎలా ఉన్నది ఇప్పుడు?
అసలు ఏమి కరెంటు బిల్లు అనేది సబ్సిడీ అనేది ఇవ్వట్లేదు. ఇచ్చినా సరే ఇంకో ఛార్జీ ఇంకో ఛార్జీ అని చెప్పి దానికి డబ్బులు వేస్తున్నారు. ఇవాళ ఒక యూనిట్ నేను 170 యూనిట్లు కాలితే నాకు ఎంత వచ్చింది, 10,800 రూపాయలు వచ్చింది.
170 యూనిట్లు 10,800 రూపాయలు ఎందుకు వచ్చిందని నేను ఆరాలైతే 2002లో ఫిబ్రవరి నెలలో నువ్వు ఎక్కువ వాడావు అని చెప్పాడు. ఆ రోజునే నా కరెంట్ బిల్ తీసుకున్నావుగా 22లో.
గతంలో ఎలా ఉండేది టీడీపీ ప్రభుత్వంలో?
టీడీపీ ప్రభుత్వంలో బాగుండేది. అసలు ఈ సబ్సిడీ వేరే ట్రాన్స్ఫర్ వేరే లేవు ఉండే కాదు. ఓన్లీ నువ్వు ఎంత యూనిట్లు కాలితే అంత యూనిట్లకి 2 రూపాయల చొప్పున మన సబ్సిడీతో కట్ చేసి మనకు బిల్ వేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మిగతా ఆ ఛార్జీ ఉంది, ఈ ఛార్జీ ఉంది, లేబర్ ఛార్జీ అని చెప్తున్నారు, బొగ్గు ఛార్జీ అని చెప్తున్నారు, మొత్తం ఛార్జీలు అని చెప్పి వాళ్ళు ఇచ్చేదో జోన్స్ లో పెట్టి ఆక్వా జోన్ లో పెట్టి రూపాయన్నర అని చెప్పి దాన్ని 10 రూపాయలకి వెళ్ళినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు, అంత బిల్లు వస్తుంది.
ఓకే, ఒక్క మాటలో మచిలీపట్నాన్ని ఎవరు జెండా ఎగరబోతుంది?
మచిలీపట్నం Kollu Ravindra గారి జెండా ఎగిరిపోతుంది, టీడీపీ జెండా ఎగురుతుంది.
Thank you అన్న.